Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఆదిభట్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని మున్సిపల్ నూతన చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆదిభట్ల మున్సిపల్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ శశాంక్ ఇచ్చిన ఆదేశాల మేరకు శనివారం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో నూతన చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి, వైస్ చైర్మన్ కామల్ల యాదగిరి ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా మున్సిపాలిటీ అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. ఇప్పుడు కౌన్సిలర్లమంతా ఒక తాటికి వచ్చామని, ఆదిభట్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని, రాష్ట్రంలో ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ఆయన పేర్కొన్నారు. తన ఎన్నికకు సహకరించిన కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఎన్నికైన శుభ సందర్భంగా ఎంఎన్ఆర్ అభిమానులు మున్సిపల్ కార్యాలయం ముందు టపాకాయలు, బాణసంచాలు కాల్చి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జర కిందికి జర లోగోలు.
ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్న మా కౌన్సిలర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికి తెలుసు, 3 నెలల క్రితము మేము కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చినాం. 9వ తేదీ అవిశ్వాసం అయింది. ఒక సుమారు 100 రోజుల తర్వాత ఈరోజు ఎలక్షన్ పెట్టినారు. ఈ ప్రక్రియలో సహకరించిన హైకోర్టుకు, అదేవిధంగా మా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మా గురువు గారు నాకు ఈ విషయంలో బాగా సహకరించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మా గౌరవ ఇబ్రహీంపట్నం శాసనసభ్యులకు, ముఖ్యంగా మా కౌన్సిలర్లందరికీ, మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించిన మా మిత్రుడు గోపాల్ గౌడ్ గారికి, జంగయ్య సార్ గారికి, అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు, మా ఆదిభట్ల మున్సిపాలిటీ ప్రజలందరికీ ప్రత్యేకమైన ఒకే మాట మీద ఉండి మేము ఆదిభట్ల మున్సిపాలిటీని బాగా డెవలప్ చేస్తాం. దీనికి మా ఆదిభట్ల మున్సిపాలిటీ ప్రజలు, ముఖ్యంగా మా కౌన్సిలర్లు అందరం కూడా ఒక్క తాటి మీదకి వచ్చినాం. గత 4 సంవత్సరాలుగా అభివృద్ధి కుంటిపడింది కాబట్టి మేము ఖచ్చితంగా ఆదిభట్ల మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తయారు చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్.